RGV అంటే కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్. తనకు బాగా నచ్చిన విషయాలనైనా లేదా బాగా నచ్చని విషయాలనైనా ఏదైనా అంశాన్ని పట్టుకున్నాడంటే చాలు, దాన్ని బబుల్ గమ్లా సాగదీస్తూ ఏ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కు అందని రీతిలో తనదైన దృష్టికోణంలో చూస్తూ తన అబ్జర్వేషన్లను నెటిజన్లకు ఎప్పటికప్పుడు రిపోర్ట్ అందిస్తుంటాడు. అదే క్రమంలో ప్రస్తుతం అల్లు అర్జున్ అరెస్ట్ కేసును RGV టేకప్ చేసినట్టు తెలుస్తోంది. వరుస ట్వీట్లు వదులుతూనే ఉన్నాడు. ఏదైనా ఒక విషయాన్ని పట్టుకున్నాడంటే చాలు, దాన్ని గబ్బిలంలా పట్టుకుని వేలాడుతూ తనదైన దృష్టికోణంతో పూర్తిగా పోస్టుమార్టం చేసే వరకు వదిలిపెట్టడు వివాదాల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ. నచ్చిన అంశమైనా సరే, నచ్చని విషయమైనా సరే, మద్దతు తెలపాలనుకున్నా సరే, విమర్శించాలనుకున్నా సరే ట్విట్టర్ వేదికగా వరుస ట్వీట్లు వదులుతూ నెటిజన్లకు ఫుల్ మీల్స్ పెట్టేస్తుంటాడు. ఇలా చాలు బాబాయ్ అని మొత్తుకున్నా సరే తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే అన్నట్టుగా మిషన్ గన్ వదిలినట్టుగా ట్వీట్ల బుల్లెట్లు వదులుతూనే ఉంటాడు. ఇప్పుడు కూడా అదే పనిలో బిజీగా ఉన్నాడు RGV. ప్రస్తుతం icon star Allu Arjun arrest విషయంపై స్పందిస్తున్న RGV Revanth Reddy ప్రభుత్వంపై ప్రశ్నలు కురిపిస్తూనే తనదైన స్టైల్లో సెటైరికల్ ట్వీట్లు వదులుతూనే ఉన్నాడు. నిన్నటి వరకు గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్టులు అంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చల్లగా చురకలంటించిన RGV తాజాగా రేవంత్ రెడ్డి అరెస్టుకు అల్లు అర్జున్ అరెస్టుకు మధ్య ఓ కామన్ పాయింట్ ఉందంటూ తన కీన్ అబ్జర్వేషన్లో నుంచి ఇంట్రెస్టింగ్ పాయింట్ లాగాడు. గతంలో రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్ట్ చేసిన విషయం సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఆ అరెస్టుతోనే రేవంత్ రెడ్డికి ఓ రేంజ్లో మైలేజీ వచ్చింది అని వేరే విషయం అనుకోండి. అయితే ఇప్పుడు కూడా అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలోనూ అప్పటి అరెస్ట్ సీన్లోని ఓ కామన్ పాయింట్ ఉందని చెప్తున్నాడు RGV. ఇంతకు ఆ కామన్ పాయింట్ ఏంటంటే, అటు రేవంత్ రెడ్డి అరెస్ట్లోనూ ఇటు అల్లు అర్జున్ అరెస్ట్లోనూ పోలీసులు అత్యుత్సాహంతో ఇంట్లోకి బెడ్రూమ్ వరకు వెళ్లి అదుపులోకి తీసుకోవటం. గతంలో రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు వచ్చిన పోలీసులు ఆయన బెడ్రూమ్ తలుపులు బద్దలు కొట్టి మరీ అదుపులోకి తీసుకున్నారు. ఆ సమయంలో తన బెడ్రూమ్లో రేవంత్ రెడ్డితో పాటు ఆయన భార్య, కుమార్తె కూడా ఉండటం గమనార్హం. కాగా ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్టు విషయంలోనూ పోలీసులు ఆయన్ను బట్టలు మార్చుకునేందుకు కూడా సమయం ఇవ్వకుండా బెడ్రూమ్ వరకు వెళ్లటం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే విషయాన్ని RGV గుర్తు చేశారు. తన ట్విట్టర్ వేదికగా రేవంత్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన వీడియోను షేర్ చేస్తూ, గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భారతదేశ అగ్రతార అల్లు అర్జున్తో కామన్ పాయింట్ ఏంటంటే ఇద్దరు కూడా వాళ్ళ బెడ్రూముల నుంచే అరెస్ట్ కావటమే అంటూ రాసుకొచ్చారు RGV. అంతకుముందు అల్లు అర్జున్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేసిందో అందరికీ ఆశ్చర్యం కలిగించింది.